జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, ఈరోజు జ్ఞానకర్మ సన్యాస యోగం 4వ అధ్యాయం నుంచి 36 శ్లోకాన్ని తెలుసుకుందాం. అపిచేదసి పాపేభ్యో సర్వేభ్యో పాపకృత్తమః సర్వం జ్ఞానప్లవేన ఏవం వృజినాం సంతరిష్యసి. అంటే ఈ శ్లోకంలో ఏం చెప్తున్నారంటే, భగవానుడు అర్జునుడికి ఏం చెప్తున్నారంటే, ఒకవేళ నువ్వు పాపాత్ములందరికంటేనూ నువ్వు ఒక మహాపాపివైనచో జ్ఞాన నౌక సహాయంతో ఈ పాప సముద్రం నుండి నిస్సందేహంగా బయటగా పడగలవని చెప్తున్నామట. అంటే ఆయన పాపాత్ములే కాదు కాదు కదా, కాబట్టి దైవ గుణాలు కలవాడు. కాబట్టి ఇక్కడ ఎవరి కోసం చెప్తున్నాడు? ప్రతి భగవద్గీతలో ప్రతి శ్లోకము, ఇప్పుడు ఆవు దూడ ఉంది, ఆవు దూడ ఉంటే దూడని పాలు తాగేదిగా, దూడని చేపు కోసం పెడతాం. తర్వాత పాలు ఎవరు తీసుకుంటారు? మొత్తం పాలు మనమే తీసుకుంటాం. అలాగే ఈ భగవద్గీతని ఇద్దరి మధ్య జరిగింది, కానీ ఈ భగవద్గీతని మనం ఆస్వాదిస్తుంది ఎవరు? దానిలో ఒక మంచిని తెలుసుకునేది ఎవరు? మన కోసమే. మనం తెలుసుకొని ఈ లోకంలో మనం ఉద్ధరించబడాలి అంటే ఈ యొక్క సంసార సాగరం నుంచి బయటపడాలి. ఇక్కడ ఈ శ్లోకంలో ఏం చెప్తున్నాడు భగవంతుడు? జ్ఞాన నౌక సహాయం అంటే ఇప్పుడు నౌక అనేది ఏమవుతుంది? అది చెక్కలతో వాటితో వీటితో తయారు చేస్తుంది. ఇది సముద్రంలో ఒక చోట నుంచి ఇంకో చోటకు పోవాలంటే వెళ్తూ ఉంటుంది. అది ఎప్పుడైనా సరే ఎక్కడైనా సరే చిల్లులు పడి అవి పడి మునిగిపోవచ్చు. కానీ ఇక్కడ జ్ఞానం నౌక, ఇక జ్ఞాన నౌక అనే దానికి చిల్లులు పడేది ఏముండదు. ఎందుకంటే ఎప్పుడైతే మేఘాలు తొలగిపోతాయో సూర్యుడు కనపడుతుంటాడు. కాబట్టి అలాగే మనలో ఎప్పుడైతే ఈ యొక్క అజ్ఞానం తొలగిపోద్దో, ఎప్పుడైతే మనకు అజ్ఞానం అనేది మన మనసులో ఎప్పుడైతే అజ్ఞానం తొలగిపోద్దో మనకి కనపడేది జ్ఞానమే. ఈ అజ్ఞానం తొలగాలంటే మనం ఏం చేయాలి ప్రతి ఒక్కరూ ఇప్పుడు? ఎందుకంటే ఇప్పుడు <clears throat> మనము ఒక వృక్షం ఉంది, ఆ వృక్షానికి ఒక నీళ్లు పోయాలి. నీళ్లు పోయాలంటే ఎక్కడ పోస్తాం? మామూలుగా చెట్ల మీద చల్లుతామా, ఆకుల మీద చల్లుతామా, పళ్ళ మీద చల్లుతామా? వీటన్నిటి మీద చల్లినా కూడా ఎలాంటి ప్రయోజనం ఉండదు. మనం చేయాల్సింది ఎక్కడ? మొదల్లో నీళ్ళు పెట్టాలి. ఒక మొదలు నీళ్ళు పెడితే మొత్తం అన్నిటికీ చేరుకుంటుంది నీరు. కాబట్టి మొదలైతే నీళ్లు పెడితే ఎప్పుడైతే అన్నిటికీ చేరుకుంటుందో, అలాగే మన జ్ఞానం అనేది ఏమి మనం పట్టుకుంటే మనలో ఆ అజ్ఞానం తొలగిపోద్ది. అది మనం ప్రతి ఒక్కరూ ఆలోచించుకోవాలి. ఈరోజు అంత సనాతనం పోయి అంత నూతనం అయిపోయింది. ఎవరు ఏది ఈజీగా సుఖంగా అనుకుంటే దాన్ని వెతుక్కుంటున్నారు. కాబట్టి మనం నిజంగా తెలుసుకోవాల్సింది ఏది? కనీసం ఒక భగవద్గీత అయినా తెలుసుకునే ప్రయత్నం చేయాలి. లేదు సమయం ఉంది, ఇంకేమైనా సమయం ఉంది, రామాయణం, మహాభారతం, వాటిలో కొన్ని కొన్ని మంచి చాలా మంచి విషయాలు వస్తాయి. వాటిని తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. దేనికి ప్రయత్నం? దేనికి ఈ జ్ఞానం? దేనికి? మనలో ఉన్నటువంటి చెడు ఆలోచనలను పోగొట్టుకోవడానికి. ఎప్పుడైతే మనలో చెడు ఆలోచనలు పోగొట్టుకుంటామో మనం మంచి వైపుగా నడుస్తాం.
మనం నడవటమే కాదు, పెద్దవారు ఎవరైతే మొదలు పెడతారో ఆ నడకని తర్వాత పిల్లలకు కూడా చెప్తారన్నమాట. ఈరోజు ఎక్కడ చూసినా ఏమి చూసినా మనకి చూస్తున్నాం కదా, కళ్ళ ముందులే కల్తీ జరిగిపోతుంది. చివరికి అవి ఎక్కడికి వస్తున్నాయి? తిరిగి మన ఇంటికి కూడా వస్తున్నాయి, అందరి ఇళ్ళకి వస్తున్నాయి. తర్వాత ఏమవుతుంది? వీడు తినేది కల్తీ అవుతుంది, వాడు తినేది కల్తీ అవుతుంది. ఇదంతా ఎందుకు చేసుకుంటున్నాం? రకంగా చెప్పాలంటే అజ్ఞానం. దేనికి? డబ్బు కోసం. డబ్బు ఏం చేస్తావు? బ్యాంకులో పెడతావు. బ్యాంకులో పెట్టి ఏమవుతుంది? ఉంటుంది, అది అక్కడే ఉంటుంది. తర్వాత నువ్వు వెళ్ళిపోతావు, ఇంకొకళ్ళు అనుభవిస్తారు. దానికోసమేనా ఈ తపనంతా? ఆలోచించండి ప్రతి ఒక్కరు. కాబట్టి జ్ఞానం దేనికి? మనము ఇక్కడ వచ్చింది భగవంతుడిని మన ఆత్మలో తెలుసుకోవడం కోసం వచ్చాం. వచ్చినప్పుడు మన మార్గం ఏంది, మన ఆలోచన ఏంది, అవన్నీ వదిలేసాం. పూర్తిగా స్వార్థం మీదే బతుకుతున్నాం. ఈ స్వార్థం మీద బతికేటప్పటికే ఎంతకాలం అలా స్వార్థంతో బతుకుతామో మనకు తెలియదు, అలా వెళ్ళిపోతూ ఉంటాం. ఇక ఇదేంటంటే దీనికి ఆగదు, ఈ యొక్క స్వార్థం అనేది ఆగదు. అలా రోజు రోజుకు పెంచుకుపోవటమే కానీ ఒక మంచి ఒక మార్గం వైపుకి మనం నడవలేమన్నమాట. ఎప్పుడైతే మనము ఒక మంచి మార్గంలో నడవాలంటే మనలో ఉన్నటువంటి అజ్ఞానం తొలగాలి, ఈ స్వార్థం అనే అజ్ఞానం తొలగాలి. ఎప్పుడైతే స్వార్థం అనే అజ్ఞానం తొలగిపోద్దో అప్పుడు మనకి జ్ఞానం ఏర్పడింది. ఆహా, మనం జ్ఞానం ఏర్పడేటప్పటికి ఏమవుతుంది? మనలో ఎక్కడ లేని వైరాగ్యం వస్తుంది. వైరాగ్యం వచ్చేటప్పటికి ఇది అంతా కూడా అశాశ్వతము. ఇక్కడ ఉన్నది ప్రతి ఒక్కటి కూడా ఏది శాశ్వతమైంది కాదు. తను కూడా శాశ్వతం కాదు, మనిషి కూడా శాశ్వతం కాదు. కాబట్టి ఇక్కడ శాశ్వతమైన దాన్ని ఏదో ఒక దాన్ని మనం చేసిపోవాలి. మనకి భూమి మీదకి వచ్చాడు, మనకు అవకాశం ఇచ్చాడు భగవంతుడు. ఒక అవకాశం ఇచ్చినప్పుడు మనం ఏం చేయాలా? మన ద్వారా 10 మంది ఆదర్శవంతంగా పనిచేసేటట్టు మనం బతకాలి. మనం బతకాలి అంటే ఏం చేయాలా? మనం మంచి పనులు మన దగ్గర నుంచే మొదలు పెట్టుకోవాలి. ఇంకొకళ్ళు ఎవరో చేస్తారు, వాళ్ళు ఎవరో చేస్తారు, డబ్బులు ఉన్నప్పుడు చేద్దామంటే డబ్బులు ఉన్నప్పుడు అప్పటికి నీకు ఆలోచన రాదు. నీ దగ్గర ఏముందో అక్కడి నుంచి చెయ్యి. నువ్వు ఏ పని ఉందో ఆ పనినే మంచిగా చెయ్యి, ఆ ఆలోచనే మంచిగా చెయ్యి. నువ్వు ఏ వృత్తిలో ఉంటే ఆ వృత్తిలోనే నీతిగా బతకడానికి ప్రయత్నం చెయ్యి, ఆ వృత్తిలో నీతిగా ఉండటానికి ప్రయత్నం చెయ్యి. ఏ పనిలో అయినా నీతిగా జ్ఞానంగా ఉండు. వీటితో పాటు సనాతనమైన ఏవైతే ఉండయో, మన సనాతన ధర్మాన్ని కాపాడే ఏవైతే ఉండయో యొక్క ఇతిహాసాలు, భగవద్గీత తెలుసుకోండి. నిత్యం ఒక శ్లోకం తెలుసుకోండి, ఆ శ్లోకంలో ఏముందో తెలుసుకోండి. ఇప్పుడు ఈ శ్లోకంలో సందేశం ఏం చెప్తుంది? ఎప్పుడైతే జ్ఞానం సంపాదిస్తావో నువ్వు ఎంత పాపాత్ముడైనా సరే నిన్ను బయటపడేయగలనని భగవంతుడు చెప్తున్నాడు. కాబట్టి జ్ఞానం సంపాదించడానికి ఏం చేయాలి? సద్గ్రంథ పఠనం చేయాలి. మనం మంచి పుస్తకాలు చదవాలి. తర్వాత రెండోది సత్సంగాలు. ఎక్కడైనా సత్సంగాలు జరుగుతుంటాయి, వాటిలో మనం చేరాలి. చేరి కొద్దిగా సేపు, ఎక్కువసేపు అవసరం చేరు చేసుకోవాలి. అలాగే మనకి సమయం ఇంకా ఉంటుంది, నామస్మరణ చేసుకోండి. నామస్మరణ అనేది ఎవరికి ఆటంకం ఉండదు. నీ మనసులో స్మరించుకోండి. పెద్దగా బయటికి అరవలేని వాళ్ళు కొద్దిగా మొదట్లో కొద్దిగా బిడియం అవ్వచ్చేమో, లోపల స్మరించుకోండి. లేదు ఒక భజనకి వెళ్ళండి, అక్కడ చేయండి. దీనివల్ల ఏమవుతుంది? మనలో ఒక్కొక్క మార్పు వస్తుంది. ఎప్పుడైతే ఈ మార్పు మనలో మొదలైందో మనకు కూడా ఏమవుతుంది? భగవంతుని ఆశ్రయించేదానికి ఇది మన యొక్క జ్ఞానాన్ని, మన అజ్ఞానాన్ని తొలగించుకోవడానికి మంచి మార్గం అవుతుంది. కాబట్టి ఈ యొక్క జ్ఞాన నౌక అనేది ఈ నౌకకి ఎలాంటి చిల్లులు పడవు. కాబట్టి భగవంతుడిని ఎప్పుడైతే ఆశ్రయిస్తామో, అంటే భగవంతుడి జ్ఞాన నౌకని.